ప్రభుత్వ, ప్రైవేటు వైద్య కళాశాలల్లో విద్యార్థులు పరీక్షలు రాసే సమయంలో చూచిరాతలకు పాల్పడకుండా నియంత్రించేందుకు సీసీ కెమెరాలు వినియోగిస్తున్నారా, అవకతవకలు గుర్తిస్తున్నారా లేదా అన్న దానిపై తనిఖీలు కరవయ్యాయి. వైద్య కళాశాల నుంచి ఎన్టీఆర్ ఆరోగ్య విశ్వవిద్యాలయానికి మొక్కుబడిగా సీడీలు రావడం మినహా వాటిని పరిశీలించే ఏర్పాట్లు అక్కడ లేవు. ఈ ఉదాసీన వైఖరి పరీక్షా కేంద్రాల్లో అవకతవకలకు దోహదం చేస్తున్నాయి. ఇటీవల ఎంబీబీఎస్ విద్యార్థుల మాస్ కాపీయింగ్ వ్యవహారంలో సీసీ కెమెరాల వైఫల్యం బయటకొచ్చింది.
వైద్య కళాశాలల్లో పరీక్షలు జరిగే సమయంలో సీసీ కెమెరాల వినియోగ పర్యవేక్షణ అసలు జరగటం లేదు. విజయవాడలోని సిద్ధార్థ ప్రభుత్వ వైద్య కళాశాలలో సప్లిమెంటరీ పరీక్షల తీరును సీసీ కెమెరాల ద్వారా పర్యవేక్షించగా చూచిరాతల బాగోతం బయటపడింది. కెమెరాల ద్వారా కనిపించే దృశ్యాలను నిరంతరం గమనించే ఏర్పాట్లు ఈ కళాశాలలో నామమాత్రంగానే ఉన్నాయి. దృశ్యాలు రికార్డు చేయకుండా 1-2 చోట్ల సీసీ కెమెరాలను పక్కకు తిప్పేశారని తెలిసింది. పబ్లిక్ సర్వీస్ కమిషన్ కేసులో పరీక్షలు రికార్డు చేసిన సీసీటీవీ ఫుటేజ్ను తప్పనిసరిగా రివ్యూ చేసి వాటిని బహిర్గతం చేయాలని 2018లో సుప్రీంకోర్టు తీర్పునిచ్చింది. ఎంబీబీఎస్లో ఏటా 90 నుంచి 95% మంది విద్యార్థులు ఉత్తీర్ణులవుతున్నారు. ఓ ప్రైవేటు వైద్య కళాశాలలో కిందటేడు పరీక్షలు రాసిన విద్యార్థుల్లో 95.6% మంది ఉత్తీర్ణత సాధించారు. సప్లిమెంటరీ పరీక్షల్లో పాసైన వారితో కలిపి ఉత్తీర్ణత శాతం 99.2కు చేరింది. ప్రభుత్వ, ప్రైవేటు రెగ్యులర్ విద్యార్థులకు వాళ్లు చదివే కళాశాలలోనే వార్షిక పరీక్షలు జరుగుతున్నాయి. సప్లిమెంటరీ పరీక్షలు మాత్రం 3-4 కళాశాలలకు కలిపి ఒక ప్రభుత్వ వైద్య కళాశాలలో నిర్వహిస్తున్నారు. విజయవాడ ప్రభుత్వ వైద్య కళాశాలలో ప్రస్తుతం జరుగుతున్న సప్లిమెంటరీ పరీక్షల్లో చూచిరాత ఘోరాలు బయటపడుతున్నాయి. రాష్ట్రంలోని వైద్య కళాశాలల్లో సీసీ కెమెరాల పర్యవేక్షణ, రికార్డింగ్ అక్కడ పరిశీలకులు చూడ్డానికి మాత్రమే అందుబాటులో ఉంటున్నాయి. వీటిని తప్పనిసరిగా పరిశీలించాలన్న దానిపై స్పష్టత లేదు. రికార్డ్ చేసిన సీసీటీవీ ఫుటేజ్ సీడీల నాణ్యతను కళాశాలల వారు పట్టించుకోవడం లేదు. వాటిని యూనివర్సిటీ తీసుకుని అటకెక్కిస్తోంది. విజయవాడ ప్రభుత్వ సిద్ధార్థ వైద్య కళాశాలతో పాటు మరికొన్ని పరీక్షల హాళ్లు సక్రమంగా లేవు. వైద్య కళాశాలల్లో జామర్ల వినియోగం, ఏర్పాట్లు అంతంత మాత్రమే. ప్రశ్నాపత్రాల స్థాయి, పరీక్షల నిర్వహణ, జవాబు పత్రాల మూల్యాంకనం పారదర్శకంగా జరిగితేనే విద్యా ప్రమాణాలు బాగుంటాయి. జవాబు పత్రాలను సోషల్ ఆడిట్ చేయిస్తే మార్కుల కేటాయింపు తీరుపై స్పష్టత వస్తుందని వైద్యరంగ నిపుణులు సూచిస్తున్నారు. సిద్ధార్థ వైద్య కళాశాలలో గత 2 ఏళ్లు నిర్వహించని పరీక్షలు ఇప్పుడు ఏ కారణాలతో జరిపారన్న దానిపై పునః సమీక్ష జరగాల్సిన అవసరం ఉంది.